భూమిని ఆక్రమించి వేధిస్తున్నారు. సో మీరు చూసుకున్నట్లయితే తెదేపా కేంద్ర కార్యాలయంలో బాధిత మహిళ ఫిర్యాదు. ఇక్కడ చూడొచ్చు, మా భూమిని ఆక్రమించి వేధిస్తూ ఉన్నారని చెప్పేసి పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం వేల్పూర్లో మనం చూసుకుంటే భూమి యజమాని భూమి ఉన్న మనకి మా భూమిని పొందారు, ఆక్రమించుకొని కొన్నేళ్ళుగా వేధిస్తూ ఉన్నారు, ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదు అని పరుచూరి అనురాధ అనే మహిళ వాపోయారు. తనకు న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి కోరుతూ మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు అయితే చేశారు. వివిధ సమస్యలతో తరలి వచ్చిన బాధితుల నుండి మాజీ MP Kambhampati Rammohan Rao, lid cap chairman Pilli Manikyarao వినతులు అయితే స్వీకరించారు. పలు సమస్యలపై సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడిన నేతలు పరిష్కారం దిశగా చర్యలు తీసుకున్నారు. గుడికి దారి ఇవ్వకుండా వైకాపా కౌన్సిలర్ ఇబ్బంది పెడుతున్నారని చిత్తూరు జిల్లా కుప్పం మండలం పెద్దన్న కొట్టాలకు చెందిన ఆర్ హంస ఫిర్యాదు చేశారు. భూగర్భ కాలువల కోసం వీధి మధ్యలో తవ్వి పూడ్చకుండా వదిలేయడంతో ఇబ్బందిగా ఉందని, తాగునీరు కూడా సరిగా రావటం లేదని ఏలూరుకు చెందిన మిగిలిన మరొకరు అయితే ఇచ్చారు. సో మొత్తంగా అక్కడ భూములకు సంబంధించి భర్త నుండి సంక్రమించిన భూమికి సంబంధించి ఆన్లైన్ రికార్డులో తన పేరు ఎక్కించాలని గుంటూరు జిల్లా తూలూరుకు చెందిన బిల్ల మందిరం అయితే మరియమ్మ వినతులు అయితే సమర్పించారు. ఇలా భూములకు సంబంధించి అనేక ఫిర్యాదులు అయితే రావడం అయితే జరిగిందనమాట మనకి. అందులో భూములు అయితే ఆక్రమించి ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి సమస్యలు అయితే ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ విధంగా మన భూములకు సంబంధించి ప్రజెంట్ అయితే ఫిర్యాదులు అయితే అంతూ ఉన్నాయి భూమి సమస్యలకు సంబంధించి ఏపీలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.